హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను partyware blouses ఎలా ఒక ఫైవ్ పెట్టుకుంటే మనం ఏ శారీ మీదకైనా మ్యాచ్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలానే పార్ట్ వన్లో మనం ఎలాంటి బ్లౌజెస్ పెట్టుకుంటే ఏ శారీ మీదకి మ్యాచ్ చేసుకోవచ్చు అనేది చూశాను. ఆ వీడియో చూడకపోతే వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫస్ట్ బ్లౌజ్ వచ్చి గోల్డ్ కలర్ బ్లౌజు. ఇది చాలా ఇయర్స్ బ్యాక్ నేను స్టిచ్ చేయించుకున్నాను. వీటిల్లో మనం కాంట్రాస్ట్ లైనింగ్ కూడా వేయించుకోవచ్చు. నేను మాత్రం గోల్డే లైనింగ్ వేయించి స్టిచ్ చేయించాను. స్టిచ్ చేయించి హ్యాండ్ దగ్గర, నెక్ దగ్గర స్టోన్ లేస్ అటాచ్ చేయించి టాజిల్స్ వేయించాను. ఇలా గోల్డ్ కలర్ ఉంటే మన పట్టు శారీస్కి కానీ ఫ్యాన్సీ వాటి మీదకి కానీ గోల్డ్ కలర్ కంపల్సరీ ఉంటుంది కదా. ఏ శారీ మీదకైనా మనం ఈజీగా మ్యాచ్ చేయొచ్చు. అంతేకాదు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా వేరే శారీ కట్టుకున్నా బ్లౌజ్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇలాంటి గోల్డ్ బ్లౌజెస్ ఉండడం వల్ల మనకి ఈజీగా మనం ఆ శారీ కట్టుకుని గోల్డ్ బ్లౌజ్తో మేనేజ్ చేసేయచ్చు. మీకోసం కొన్ని కొన్ని రిఫరెన్స్ కోసం కొన్ని బ్లౌజెస్ని యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి ఇలా మల్టీ కలర్తో వర్క్ వచ్చిన బ్లౌజ్. మీరు అది బ్యాక్గ్రౌండ్ వైట్ అయినా కావచ్చు, బ్లాక్ అయినా కావచ్చు, ఏదైనా సరే ఇలా మల్టీ కలర్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ని నేను ఓన్లీ లేసెస్తోనే ఈ బ్లౌజ్ని డిజైన్ చేశాను. లేస్ అంటే బోర్డర్స్ వచ్చాయి కదా, ఆ బోర్డర్స్తోనే నేను ఈ బ్లౌజ్ అంతా డిజైన్ చేశాను. అది కంప్లీట్ వీడియో ఉంది, మీరు కావాలనుకుంటే ఆ వీడియోని చెక్ చేయండి. ఇలా మల్టీ కలర్స్ ఉండడం వల్ల మనం ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ శారీస్కి ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు. మీరు కొంచెం కుట్టించుకునేటప్పుడే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా స్టైల్ చేసుకోండి. స్టిచ్చింగ్లోనే కొంచెం కొంచెం చేయించుకుంటే ఏంటంటే మీకు బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. ఏ శారీ మీదకి అయినా సరే ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొన్ని పిక్స్ యాడ్ చేశాను కదా, ఇలా మీరు కొన్ని ఐడియాస్తో మీరు ఇలా బ్లౌజెస్ పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా బార్డర్లో హ్యాండ్ హ్యాండ్ అడుగున మనం ఇలా లేసెస్ వస్తాయి కదా, అలాంటివి యాడ్ చేసుకుని మీరు పెట్టుకుని ఉన్న హెవీ శారీస్ మీద కూడా చాలా బాగా మ్యాచ్ అవుతాయి. మీరు నా వీడియోస్లో ఇంకా ఏమేం కంటెంట్ చూడాలనుకుంటున్నారు? నా దాంట్లో అయితే నేను blouse designings, vlogs, trending topics అన్నీ చెప్తాను. మీరు నా వీడియోస్ నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చి బ్లాక్ బ్లౌజు. బ్లాక్ మనం ఎన్ని శారీస్ ఉన్నా సరే బ్లాక్ వేసుకుని మనం ఈజీగా ఆ శారీని కట్టేసుకోవచ్చు. ఈ బ్లాక్ బ్లౌజ్కి నేను ఏం చేశానంటే నార్మల్ లైనింగే వేయించాను. వేయించి దీనికి మాత్రం మనకి పాంపాం లేస్ ఉంటుంది కదా, అది వేయించాను శారీకి. ఇలా వేయించడం వల్ల ఏంటంటే మనకి కొంచెం డిఫరెంట్గా లుక్ ఉంటుందని చెప్పి నేను ఇలా వేయించాను. మీరు బ్లాక్లో మల్టీ కలర్ ఉన్నదైనా తీసుకోవచ్చు, బట్ బ్లాక్లో మాత్రం కొంచెం హెవీలో మీరు ఒక బ్లౌజ్ అయితే పెట్టుకోండి. పెట్టుకుంటే ఏంటంటే మనం దేని మీదకైనా మ్యాచ్ చేసుకోవచ్చు. రిఫరెన్స్ కోసం మీకు కొన్ని పిక్స్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను.
మీరు బ్లౌజ్ ప్లెయిన్ బ్లాక్గా ఉంచుకుని బ్యాక్ వర్క్ కానీ లేకపోతే హ్యాండ్ దగ్గర కొంచెం వర్క్ ఉన్న బ్లౌజెస్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఏదైనా మీ ఇష్టం అనమాట. నెక్స్ట్ వచ్చి ఈ జిగ్జాగ్ లైన్స్. ఈ జిగ్జాగ్ లైన్స్ అనేది నేను ఆల్రెడీ పార్ట్ వన్లో కూడా చూపించాను. అది సెల్ఫ్ అనమాట. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి, గోల్డ్, సిల్వర్. నేను గోల్డ్ సిల్వర్ ఉన్నది ఎందుకు తీసుకున్నాను అంటే మన పట్టు శారీస్లో గోల్డ్ కానీ సిల్వర్ కానీ కంపల్సరీ ఉంటాయి కదా, సో అందుకోసం అలా అలా తీసుకున్నాను. తీసుకుని నేను ఫ్రంట్ హ్యాండ్స్ దగ్గర లైట్గా నేనే జర్దోజీ వర్క్, స్టోన్ వర్క్ చేసుకున్నాను, థ్రెడ్ పైపింగ్ వేయించాను అంతే. మీరు కూడా లేదు మీకు దొరికితే మల్టీ కలర్ జిగ్జాగ్ లైన్స్ ఉన్న బ్లౌజ్ తీసుకుంటే ఇంకా బెస్ట్. గోల్డ్, సిల్వరు, కాపర్ అలా ఏదైనా సరే వచ్చింది తీసుకుంటే ఏంటంటే మీకు చాలా శారీస్ మీద కూడా మ్యాచ్ అవుతుంది. ప్లస్ శారీ లుక్ టోటల్గా ఇలా జిగ్జాగ్ లైన్స్ వల్ల చేంజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మల్టీ కలర్ బెనారస్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ నేను చాలా శారీస్ మీదకి మ్యాచ్ చేస్తాను. దీని గురించి నా ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి. నేను ఎలా పేరప్ చేశాను, ఇది ఎలా స్టిచ్ చేయించాను అనేది మీరు ఒకసారి కావాలనుకుంటే వీడియో చూడండి. ఇది ఒక హాఫ్ మీటరే దొరికింది, బట్ నాకు నచ్చిందని చెప్పి నేను తీసుకున్నాను. ఇది రెడ్, గ్రీను, వైలెట్, సిల్వరు అలా అన్నిటి మీదకి వేసుకుంటాను. దీనికి టాజల్స్ కొంచెం హెవీగా పెట్టించుకుని స్టిచ్ చేయించుకున్నాను. బెనారస్లోనే ఇలా ఫుల్ జకార్డ్ వచ్చిన బ్లౌజ్ ఉంటే మనం చాలా రిచ్గా కనిపిస్తుంది ఎలాంటి శారీ మీదకి వేసుకున్నా. ఇప్పుడు నేను కొన్ని పిక్చర్స్ మీకు యాడ్ చేస్తున్నాను, వాటిని మీరు రిఫరెన్స్గా తీసుకుని అలా ఫుల్ హెవీగా ఉన్న దాని మీద కూడా ఇప్పుడు వర్క్ చేయించుకోవడం ట్రెండ్ అయింది కదా. నెక్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర మీరు అలా వర్క్ చేయించుకోండి. లేదు అనుకుంటే జస్ట్ సన్నగా ఉండే స్టోన్ లేస్ తీసుకునైనా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కూడా నా దగ్గర లేసెస్ ఉండిపోతే వాటితోనే డిజైన్ చేశాను. అలానే మీరు మల్టీ కలర్లో కలంకారీ వస్తున్నాయి కదా, కలంకారీ కానీ బెనారస్ కానీ ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఎలా అయినా మనం పేరప్ చేసుకుని వాటిని యూజ్ చేసుకోవచ్చు. మీరు తీసుకునేటప్పుడే కొంచెం ఎక్కువ కలర్స్ ఉండేలా ప్లాన్ చేసుకుని తీసుకోండి. ఫుల్ జకార్డ్ ఉన్న బ్లౌజ్ అయితే మనకి ఇలా సిల్వర్ సపరేట్గా, గోల్డ్ సపరేట్ అలా కాకుండా త్రీ కలర్స్ మిక్స్ అయినట్టు తీసుకుంటే మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. మీకు నా వీడియో ఇంతవరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి మనం ఏం చేసామంటే ఇప్పటి వరకు మనం partyware blouses five and semi party wear ఏ శారీ మీదకైనా మ్యాచ్ చేసే బ్లౌజెస్ లాగా నేను టూ పార్ట్స్ చేశాను. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అయింది అని నేను అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రం మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలా ఫైవ్ బ్లౌజెస్ని మనం పెట్టుకోవడం వల్ల మనకి కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి అలా అన్ని శారీస్ మీదకి బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోలేరు అనుకుంటారు కదా, ప్లస్ స్టూడెంట్స్కి ఇలాంటి వాళ్ళకి ఇలా ఈ టైప్లో ఉండే ఫైవ్ బ్లౌజెస్ మనం పెట్టుకుంటే ఏ శారీనైనా మ్యాచ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.